Gannavaram T D P office పై దాడి జరిగినటువంటి కేసులో మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsiని అరెస్టు చేశారు విజయవాడకి సంబంధించినటువంటి పోలీసులు. అయితే vallabhaneni vamsiకి సంబంధించినటువంటి ఇల్లు ఇక్కడ మైహోమ్ భుజాలో ఉంటుంది. దాదాపు రెండు కోట్లకు విలువ చేసేటటువంటి ఇల్లు గచ్చిబౌలి దగ్గర ఉంటుంది. సో అక్కడ ఆ ఇల్లుకు సంబంధించినటువంటి వ్యవహారంలోనే vallabhaneni vamsi ఎక్కువగా అక్కడే కొనసాగుతూ ఉంటాడు. అయితే విజయవాడకి సంబంధించినటువంటి పోలీసులు vallabhaneni vamsiని అరెస్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో కూడా vallabhaneni vamsi నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటా అని చెప్తూ లోపలికెళ్ళి ఆయన కొడాలి నానికి ఫోన్ చేశారనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా వినబడతా ఉన్నది. అయితే వాస్తవానికి vallabhaneni vamsiకి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, స్నేహితుడు కొడాలి నాని. అయితే కొడాలి నానికి సంబంధించినటువంటి క్రిమినల్ యాక్టివిటీస్, ఆయన చేస్తున్నటువంటి అనేకమైనటువంటి అరాచకాలు ఆంధ్రప్రదేశ్ జనాలకి తెలుసు. అంటే కొడాలి నాని మాట్లాడేటటువంటి తీరు, ఆయన స్టైల్, ఆయన వ్యవహారం పాలిటిక్స్లో ఒక ధీటైనటువంటి స్థాయిలో ఉంటాయి. అయితే కొడాలి నాని ఘాటుగా ఘాటుగా మాట్లాడేటటువంటి వ్యక్తి. ఒకవైపు ప్రతిపక్ష పార్టీ టీడీపీ అయినా జనసేన పార్టీ అయినా అనేక విధాలుగా ఆయన ఎలా మాట్లాడతారో, ఏ విధంగా కొనసాగుతారో మీ అందరికీ తెలిసినటువంటి వ్యవహారమే. అయితే కొడాలి నాని కూడా ఏదైతే టీడీపీ ఆఫీస్ పైన దాడి జరిగినటువంటి వ్యవహారంలో ఆయన పాత్ర కూడా ఉందనేటటువంటి చర్చ సోషల్ మీడియాలో బలంగా వినబడుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అసలు జరిగినటువంటి కార్యక్రమం ఏంది, గన్నవరం టీడీపీ ఆఫీస్ పైన దాడి జరగడానికి గల కారణం ఏంది అంటే, ఫస్ట్ ఈ vallabhaneni vamsi అనేటటువంటి వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో ఈయన టీడీపీ పార్టీ నుండి పోటీ చేసి గెలిచినటువంటి వ్యక్తి, సైకిల్ గుర్తుపైన ఈయన గెలిచినటువంటి సిచ్యువేషన్. అయితే ఇదే నేపథ్యంలో ఈ vallabhaneni vamsi అనేటటువంటి వ్యక్తి నాకు టీడీపీ పార్టీ నచ్చలేదు, టీడీపీ పార్టీలో ఉండబోను, అధికార పార్టీలో ఉంటేనే నాకు ఫండ్స్ వస్తాయి అనేటటువంటి నేపథ్యంతో ఇతను రెండు వేల ఇరవై ఇరవై ఒక్క సంవత్సరంలో ఆ మధ్యకాలంలోనే ఇతను పార్టీ చేంజ్ అయ్యేటటువంటి కార్యక్రమం చేసిన. అంటే టీడీపీ పార్టీలోకి వెళ్ళి ఆ టీడీపీ పార్టీ నుండి మళ్ళీ ఆ వైసీపీ పార్టీలోకి వెళ్ళినటువంటి దాఖలాలు మనం చూసినాం. అయితే ఈయన పార్టీ చేంజ్ అయిన తర్వాత ఒక వన్ ఇయర్ తర్వాత టీడీపీ ఆఫీస్ పైన దాడి జరిగింది. టీడీపీ ఆఫీస్ పైన జగన్మోహన్ రెడ్డి vallabhaneni vamsiతో మాట్లాడి అంత ఉసిగలిపి ఆ పూర్తి స్థాయిలో దాడి చేసేటటువంటి కార్యక్రమం చేశారు. ఎక్కడైతే గన్నవరానికి సంబంధించినటువంటి టీడీపీ ఆఫీస్ పైన అనేది ప్రధానంగా వినబడినటువంటి చర్చ. ఈ దాడి వ్యవహారంలో vallabhaneni vamsiకి సంబంధించినటువంటి ముఖ్య అనుచరులు, vallabhaneni vamsiకి సంబంధించినటువంటి ప్రధాన అనుచరుడు ఒక ఆయనే సురేష్ అనేటటువంటి వ్యక్తి ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా ప్రధానంగా వినబడుతున్నది. అయితే ఇప్పటి వరకు సురేష్ అనేటటువంటి వ్యక్తి పేరు ఎక్కడ కూడా తెరపైకి రాలేదు. కానీ ఈ సురేష్ అనేటటువంటి వ్యక్తి ఎవరు, ఈయన పాత్ర ఏంటి, vallabhaneni vamsiకి సురేష్ అనేటటువంటి వ్యక్తికి ఉన్నటువంటి సంబంధం ఏంటనేటటువంటి అంశం పైన కూడా విజయవాడకి సంబంధించినటువంటి పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే టీడీపీ ఆఫీస్ పైన దాడి జరుగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి సత్యవర్ధన్ అనేటటువంటి దళిత యువకుడు కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేస్తా ఉన్నాడు టీడీపీకి సంబంధించినటువంటి గన్నవరం ఆఫీస్లో.
అయితే దాడి జరుగుతున్నటువంటి నేపథ్యంలో సత్యవర్ధన్ అనేటటువంటి యువకుడు అక్కడ జరుగుతున్న దాడిని అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేశాడు. అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో అయితే ఎవరైతే రౌడీ మూకలు కొంతమంది వచ్చి అతన్ని దూషిస్తూ కొడుతూ నానా రకాలుగా బీభత్సం సృష్టించేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. అయితే అతడికి గాయాలైనటువంటి సిచ్యువేషన్స్ కూడా పూర్తి స్థాయిలో మనం చూస్తాం. ఈ నేపథ్యంలో ఎవరైతే ఈ సత్యవర్ధన్ అనేటటువంటి యువకుడు ఉన్నాడో ఈయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేసింది. కానీ ఎక్కడ కూడా పోలీసులు పెద్దగా రెస్పాన్స్ కానటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలో లేకపోతే వైసీపీకి సంబంధించిన ఎంపీలో, మంత్రులో, ఎమ్మెల్సీలో లేదా ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరైనా సరే, not only YCP, అధికార పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఏదైనా అరాచకాలు చేసినా తప్పులు చేసినా కొంతవరకు పోలీసులు వాళ్ళకు అనుకూలంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి పట్టించుకునేటటువంటి కార్యక్రమం చేయలేదు. అయితే ఈ యువకుడు కేసు పెట్టినటువంటి నేపథ్యంలో అక్కడ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేశారు. అలాగే నన్ను దూషించారు, నన్ను నానా రకాలుగా కొట్టేటటువంటి కార్యక్రమం చేశారంటూ కూడా ఈ యువకుడు కేసు పెట్టాడు. ఏది వైసీపీ హయాంలో పెట్టినప్పుడు పోలీసులు ఎక్కడ కూడా పట్టించుకోలేదు. తర్వాత ఈ కేసు కాస్త కోర్టు దృష్టికి వెళ్ళింది. సో కోర్టుకి హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంది vallabhaneni vamsi, వంశీతో పాటు వంశీకి సంబంధించినటువంటి అనుచరులు కూడా. ఇదే నేపథ్యంలో vallabhaneni vamsiకి పూర్తి స్థాయిలో సీన్ అర్థమైపోయింది. నేను కోర్టుకు వెళితే ఒక ఒకవేళ నేను ఈ అబ్బాయిని కొట్టినట్టు కనుక రుజువు అయితే ఖచ్చితంగా నన్ను తీసుకుపోయి తొంభై రోజుల పాటు జైల్లో పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే నా రాజకీయ భవిష్యత్తుగా ముగిసినట్టే లెక్క అనేటటువంటి నేపథ్యంతో vallabhaneni vamsi ఒక భారీ ఎత్తున కుట్ర పన్నేటటువంటి కార్యక్రమం చేసిండు. vallabhaneni vamsi ఏకంగా ఆ ఏదైతే టీడీపీ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి సత్యవర్ధన్ అనేటటువంటి యువకుణ్ణి కిడ్నాప్ చేసి నానా రకాలుగా ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం కూడా చేశారట. అయితే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కేసు విత్డ్రా చేసుకోవాల్సిందే, నా పైన ఎలాంటి ఎలిగేషన్ చేసావో అవన్నీ కూడా మళ్ళీ బ్యాక్ తీసుకోవాల్సిందే, నేను నిన్ను కొట్టలేదని చెప్పి మీరు కోర్టుకు వచ్చి అక్కడ జడ్జి ముందు చెప్పాల్సిందే అంటూ కూడా vallabhaneni vamsi ఎవరైతే సత్యవర్ధన్ అనేటటువంటి యువకుడిని కిడ్నాప్ చేసి బెదిరించేటటువంటి కార్యక్రమం చేస్తే పాపం ఆ యువకుడు బెదిరిపోయి భయపడి ఒక దళిత కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి కోర్టుకెళ్ళి ఆయన లేదు నన్ను కొట్టలేదు అని చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేశాడట. తర్వాత ఈ యువకుడు బయటకు వస్తే ఎక్కడ మేము చేసినటువంటి అరాచకం బయటపడుతుందో, ఈ యువకుడు మీడియాతో చెప్పుకుంటాడో లేకపోతే ఇతర రాజకీయ నాయకులకు ఏమైనా చెప్తాడేమో, లేదా టీడీపీ ఆఫీస్కి సంబంధించినటువంటి వ్యక్తులకు ఏమైనా చెప్తాడేమో, నారా చంద్రబాబు నాయుడుకో లోకేష్ బాబుకో లేకపోతే ఇంకా ఇతర వ్యక్తులకు ఏమైనా మేము చేసినటువంటి అరాచకం బయట పెడతాడేమో అని చెప్పి ఈయనని వైజాగ్లో దాచిపెట్టేటటువంటి కార్యక్రమం చేశారు. వైజాగ్లో ఒక కీలకమైనటువంటి ఒక పెద్ద అపార్ట్మెంట్ అట, అది మొత్తం బూత్ బంగ్లా లెక్క ఉంటుందట. ఆ బంగ్లాలో కిడ్నాప్ చేసి దాదాపు ఇరవై రోజుల పాటు ఎక్కడ కూడా కనబడకుండా దాచిపెట్టే ప్రయత్నం చేశాడు vallabhaneni vamsi. అయితే vallabhaneni vamsi దాచిపెట్టిన తర్వాత ఒక twenty days twenty five days తర్వాత విజయవాడకి సంబంధించినటువంటి పోలీసులకు ఆ యువకుడు దొరికిందట.
దొరికిన తర్వాత ఇన్ని రోజులు మీ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు, పోలీస్ స్టేషన్ల వెంబడ తిరిగారు, నువ్వు ఎక్కడికి వెళ్ళినావు అని చెప్పి సీరియస్ అయినటువంటి నేపథ్యంలో లేదు లేదు vallabhaneni vamsi అనేటటువంటి వ్యక్తి నన్ను టార్చర్ చేసి కోర్టుకు అబద్ధం చెప్పేటటువంటి విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేసి నన్ను ఇబ్బంది పెట్టిర్రు, నన్ను కొట్టినారు, నన్ను తిట్టినారు, నన్ను కిడ్నాప్ చేశారంటూ కూడా ఎవరైతే ఆ సత్యవర్ధన్ అనేటటువంటి యువకుడు పోలీసులకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తే అక్కడ ఎక్కడ కూడా పోలీసులు పెద్దగా పట్టించుకునే కార్యక్రమం చేయలేదు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండతోటే కదా ఇదంతా చేసింది. ఎవరు vallabhaneni vamsi అయినా లేకపోతే దాని వెనకాల ఉన్నటువంటి కొడాలి నాని అయినా. సో ఈ అండతో చేసినప్పుడు అధికార పార్టీ ఉన్నప్పుడు ఎటువంటి పప్పులు పోలీసులకు కూడా ఉడికేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఇక్కడ ఏం జరిగింది అంటే ఈ సత్యవర్ధన్ అనేటటువంటి కేసును మొత్తం కూడా స్టాప్ చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. తర్వాత సత్యవర్ధన్కి పూర్తి స్థాయిలో అంత అర్థమైపోయింది, ఇప్పుడు ఈ కేసు కొనసాగదు, నేను కంప్లైంట్ ఇచ్చినా కూడా వేస్ట్ అని చెప్పి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సత్యవర్ధన్ మళ్ళీ విజయవాడకి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. వాస్తవానికి గన్నవరం టీడీపీ ఆఫీస్లోనే కంప్యూటర్ పనిచేస్తున్న ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి సత్యవర్ధన్ ఆయనే ఇక్కడ విజయవాడలో ఉన్నటువంటి ఏది పడమరకి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ శివార్లో ఆయన ఉంటాడు, అక్కడే కొనసాగిస్తూ ఉంటాడు, అక్కడే ఆయన జీవనం కొనసాగుతూ ఉంటుంది. అయితే సత్యవర్ధన్ విజయవాడ పోలీస్ స్టేషన్ నన్ను కిడ్నాప్ చేశారు, నన్ను ఇబ్బంది పెట్టారనేటటువంటి కేసు తరహాలో ఆయన కేసు నమోదు చేసేటటువంటి ప్రయత్నం చేశారు. వాస్తవానికి ఒక క్లారిటీ అయితే చాలా మంది ఏమనుకుంటా ఉన్నారు, ఈ vallabhaneni vamsiని అరెస్ట్ చేయడానికి కారణం టీడీపీ ఆఫీస్ పైన దాడి అని అనుకుంటున్నారు. టీడీపీ ఆఫీస్ పైన దాడి జరిగినటువంటి అంశం ఒకటి, తర్వాత ఎవరైతే సత్యవర్ధన్ అనేటటువంటి యువకుణ్ణి తీసుకెళ్లి కొట్టి కిడ్నాప్ చేసి నానా రకాలుగా ఆయన ఇబ్బంది పెట్టిరో ఆ అంశం ఒకటి. ఈ రెండు అంశాలు, ఇంకొకటి కిడ్నాప్ తో పాటు కిడ్నాప్ సెక్షన్స్ తో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ, దళితుడు అనేటటువంటి యువకుణ్ణి దూషించి ఇబ్బంది పెట్టి కులం పేరుతో తిట్టారనేటటువంటి ఒక అంశం కూడా పెద్ద ఎత్తున తెరపైకి వచ్చింది. ఇవన్నీ కూడా పోలీసులు కేసు నమోదు చేసే ప్రయత్నం చేశారు. vallabhaneni vamsiని రెండు మూడు రోజుల నుండి వెతికేటటువంటి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో vallabhaneni vamsi ఏకంగా my home Bujja apartment లో లెవెన్త్ ఫ్లోర్ లో ఆయనే తన ఇంట్లో ఉన్నటువంటి నేపథ్యంలో గచ్చిబౌలి దగ్గరికి విజయవాడకి సంబంధించినటువంటి పోలీసులు వచ్చి అరెస్ట్ చేసేటటువంటి నేపథ్యంలో అక్కడ నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటాను, నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తానని చెప్పేసరికి లోపలికి బెడ్రూమ్లోకి వెళ్ళి మళ్ళీ కొడాలి నానికి కాల్ చేసి కొడాలి నానికి మాట్లాడాడు, కొడాలి నానితో డిస్కషన్ చేశాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. అయితే కొడాలి నానికి సంబంధించినటువంటి హస్తం కూడా ఉంది. కొడాలి నానితో vallabhaneni vamsi ప్రతిరోజు గంట నుండి రెండు గంటల పాటు డిస్కషన్ చేసుకుంటాడు, రాజకీయ అంశాలపైన మాట్లాడుతాడు. ఎందుకంటే కొడాలి నాని కూడా ఒకనొక టైంలో టీడీపీ నుండి వచ్చినటువంటి వ్యక్తి. సో vallabhaneni vamsi కూడా టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తే కాబట్టి వీళ్ళిద్దరి మధ్యలో అత్యంత సన్నిహితంగా ఉంటారు, కొంత దోస్తులు లెక్కుంటారు. అనేకమైనటువంటి స్కాములలో కూడా కొడాలి నాని vallabhaneni vamsiకి సంబంధించిన వ్యవహారంలో ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. అయితే ఆ vallabhaneni vamsiకి సంబంధించినటువంటి ఫోన్ కాస్త ఇప్పటిదాకా కనిపించట్లేదు. ఎక్కడుంది ఆ ఫోన్? ఆ ఫోన్లో ఉన్నటువంటి డేటా ఏంటి? ఆ ఫోన్ గనక బయట పడితే ఖచ్చితంగా కొడాలి నాని హస్తం కూడా బయటపడుతుంది. కొడాలి నానికి సంబంధించినటువంటి వ్యవహారం కూడా పూర్తి స్థాయిలో తెర ముందుకు రావచ్చు. కొడాలి నానికి సంబంధించినటువంటి పాత్ర కూడా ఈ టీడీపీ ఆఫీస్ పై జరిగినటువంటి దాడిలో ఉండొచ్చు అనేది ప్రధానంగా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట.
అయితే ఇదే నేపథ్యంలో ఇంకో విషయం కూడా మీకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. వీళ్ళు ఒక కాంట్రాక్ట్ చేసినటువంటి నేపథ్యంలో, అంటే vallabhaneni vamsi ఏ కాంట్రాక్ట్ చేసినా, vallabhaneni vamsi ఎలాంటి అరాచకాలు చేసినా, ఎక్కడ కబ్జా పెట్టినా, ఏ దందా చేసినా కూడా ఆ దందా వెనకాల ఖచ్చితంగా కొడాలి నాని హస్తం ఉండొచ్చు అనేది రాజకీయ విశ్లేష విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. అయితే కొడాలి నానితో మాట్లాడినటువంటి ఫోన్ కాల్ నిజమేనా? కొడాలి నాని ఈ vallabhaneni vamsiకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక కీలకమైనటువంటి పాత్ర ఉందా? అయితే మొత్తం పూర్తి స్థాయిలో గన్నవరానికి సంబంధించినటువంటి టీడీపీ ఆఫీస్ పైన దాడి జరిగినటువంటి వ్యవహారంలో కొడాలి నాని హస్తం కూడా ఉండొచ్చు, పెద్ద ఎత్తున ఆయన పాత్ర కూడా ఉండొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకు ఈ చర్చ తెర ముందుకు వస్తుందంటే ఇప్పటిదాకా ఫోన్ కనబడట్లేదు. అయితే ఈ ఫోన్ ఎక్కడికి మాయమైంది? బెడ్రూమ్లో పోయి ఫోన్ మాట్లాడినటువంటి vallabhaneni vamsi ఫోన్ సడన్ గా మాయం కావడానికి గల కారణం ఏంది అంటే ఆ అతని ఫోను వాళ్ళ భార్యనే మాయం చేసింది, ఆ ఫోన్ తీసుకెళ్లి ఎక్కడో దాచిపెట్టాననేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే ఈ ఫోన్ కోసం విజయవాడకి సంబంధించినటువంటి పోలీసు vallabhaneni vamsiని పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి వార్త. ఆ ఫోను దొరికితేనే అసలు వాస్తవాలు బయటపడవచ్చు. ఆ రోజు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ఈ ఈ నేపథ్యంలో టీడీపీ ఆఫీస్ పైన దాడి జరిగినటువంటి నేపథ్యంలో ఏ రోజైతే దాడి జరిగిందో ఆ రోజు vallabhaneni vamsi ఎవరెవరితో ఫోన్ కాల్స్ మాట్లాడాడు అంటే కొడాలి నానితో మాట్లాడిండా, లేకపోతే సజ్జలతో మాట్లాడిండా, లేకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డితో మాట్లాడిండా, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తమ్ముడితో మాట్లాడిండా, ఎవరితో డిస్కస్ చేసిండు, అసలు జరిగినటువంటి పరిణామం ఏంది, ఈ దాడి వెనకాల ఉన్నటువంటి అసలు వాస్తవాలు ఏందో తెరపైకి రావాలంటే vallabhaneni vamsi ఫోన్ దొరకాల్సినటువంటి అవసరం ఉంది. అయితే vallabhaneni vamsiని పూర్తి స్థాయిలో పోలీసులు విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు సాయంత్రం లేదా రేపటి వరకు ఆ ఫోన్ మాకు తెచ్చియాల్సిందే, లేదంటే మేము రంగంలోకి దిగాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా కొంత vallabhaneni vamsiకి హెచ్చరిక కూడా జారీ చేసేటటువంటి ప్రయత్నం చేశారట పోలీసులు. సో వాళ్ళ భార్యతో కూడా ఇప్పుడు ఒకవేళ విచారణ చేసేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళ భార్య నేను ఎటువంటి తప్పు చేయలేదు, మా భర్త మా భర్త కడిగిన ముత్యం, మా భర్త చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి అనేటటువంటి తరహాలో వాళ్ళ భార్య మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి వాళ్ళ భార్య కూడా ఖచ్చితంగా ఆ ఫోన్ దాచిపెట్టి ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ, ఒక అనుమానం కూడా తలొక్కుతా ఉంది. కాబట్టి వాళ్ళ భార్యను కూడా విచారణ చేసేటటువంటి అవకాశాలు ఉండొచ్చు. ఆ ఫోన్ ఎక్కడుంది, ఆ ఫోన్ మాకు తెచ్చియాల్సిందే, ఆ ఫోన్లో డేటా చాలా కీలకం అంటూ కూడా పోలీసులు ఇప్పుడు వాళ్ళ ఆ పనితీరును కొంత పూర్తి స్థాయిలో స్పీడప్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. కానీ పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి అంశం మాత్రం కొడాలి నాని పాత్ర కూడా ఉంది. కొడాలి నాని కూడా ఈ టీడీపీ ఆఫీస్ పైన జరిగినటువంటి దాడి వ్యవహారంలో ఆయన కూడా ఒక వన్ హ్యాండ్ ఉంది, ఆయన ఆయన చేయి కూడా ఆ పాత్రలో ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. మరి కొడాలి నానికి సంబంధించినటువంటి వ్యవహారం కనుక ఒకవేళ బయటపడితే ఆ ఫోన్ దొరికిన తర్వాత కొడాలి నాని కూడా ఆ పాత్రలో ఉన్నాడు, టీడీపీ ఆఫీస్ పైన జరిగినటువంటి దాడిలో కొడాలి నానికి సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఉంది అని తెలిస్తే నెక్స్ట్ స్టెప్ కొడాలి నానిని పోలీసులు అరెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చా, లేదా కొడాలి నానిని ఎంక్వైరీ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చా అనేది కూడా వేచి చూద్దాం.